హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన ఉప్మా చేశాము. ఈ ఉప్మాలో టమాటాలు కానీ వేరుశనగ పప్పులు, జీడిపప్పు కానీ ఏమీ వేయకుండా ప్లెయిన్గా చేశారు. మా అమ్మ స్టైల్లో ఈ ఉప్మా ఎలా చేశారో మీరు ఒకసారి చూసేయండి. ముందుగా దీనికోసం ఒక ఎర్రగడ్డను నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని మనం ఉప్మా రవ్వను దోరగా వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు దోరగా వేగిన ఈ ఉప్మా రవ్వను పక్కకు తీసి చల్లార్చుకొని అదే బాండల్లో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కరివేపాకు, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను బాగా వేయించుకోవాలి. అలాగే నిలువుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిపోయిన ఈ ఎర్రగడ్డల్లోకి ఉప్మాకి సరిపడా నీళ్లు తీసుకోవాలి. కొలత కావాలి అంటే ఒక గ్లాస్ ఉప్మా రవ్వకు ఒకటిన్నర గ్లాస్ నీళ్లు వేసుకొని బాగా మరిగించుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న రవ్వను మరిగిపోయిన ఈ నీళ్ళల్లో వేస్తూ కలుపుతూ ఉండాలి. లేదు అంటే ఉండలు కట్టేస్తుంది. ఇంతేనండి, ఒక ఐదు నిమిషాల పాటు ఆవిరికి అలా ఉంచాము అంటే మన ఉప్మా రెడీ అయిపోయినట్టే. మా అమ్మ చేసే ఈ ఉప్మా అంటే నాకు చాలా ఇష్టము. ఈ ఉప్మాని ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.